హరిఃఓం. సత్సంగ మిత్రులందరికీ ప్రణామ్స్. నేను మీ సత్సంగ మిత్రుడు Narasimha Reddy. 6వ అధ్యాయం 44వ శ్లోకం దగ్గరికి వచ్చాం. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హి అవసో అపి సహ. అంటే సహ అంటే అతను యోగభ్రష్టుడైన వారిని గురించి చెప్తున్నారు. పూర్వాభ్యాసం చేత యోగం వైపు లాగబడుతున్నాడు అతను. అంటే దానికోసం, ఆ యోగం కోసం ఏమాత్రం ప్రయత్నం అవసో అపి ప్రయత్నం చేయపోయినప్పటికీ అతడు హ్రియతే అపి ఆ యోగం వైపు లాగబడుతున్నాడు. లాగబడి జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మ అతి వర్తతే. కొంచెం జిజ్ఞాస అంటే ఆ యోగం పట్ల ఏమాత్రం ఆ సాధన వైపు మొగ్గు చూపిస్తున్నా కానీ అతను శబ్దబ్రహ్మాన్ని అతివర్తతే దాటేస్తున్నాడు అని. ఇక్కడ శబ్దబ్రహ్మం అనేదానికి గీతామకరందంలో అర్థం ఏ విధంగా ఇచ్చారంటే వేద అనుష్ఠానం, వేదోక్తమైన కర్మానుష్ఠానం అని ఇచ్చారు. ఆ వేదోక్తమైన కర్మానుష్ఠానాలు మన శిష్టాచారాల్లో చాలా ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్రెడీ దాటేస్తున్నాం అన్నమాట. అంటే 5వ తరగతి చదివిన వాడు 1వ తరగతి చదవటం పుస్తకం చదివితే ఎంత ప్రయోజనం ఉంటుందో అలాగా ఈ యోగ మార్గంలో ఉన్నవాడికి ఈ కర్మానుష్ఠానాల యొక్క ఆచరణకు సంబంధించినటువంటి ఆ ప్రయోజనాన్ని ఆల్రెడీ దాటేసి ఉన్నాడు అనమాట. అంటే కొత్తగా వచ్చే పెద్ద ప్రయోజనం అంటూ ఏముండదు. ఇతడు యోగంలో ఉంటాడు, యోగనిష్టలో ఉంటాడు. అయితే సామాన్యులుగా మనం ఎంతవరకు ఆ పూర్వాభ్యాసం పొంది ఉన్నాము, ఎంతటి యోగులము అనేదాన్ని తెలుసుకోవడానికి మన దగ్గర ఒక స్కేల్ ఉండాలి. ఓ సామాన్యుడిగా ఆలోచించిన మీదట ఆ స్కేల్ గురించి మీకు చెప్తున్నాను. ఇప్పుడు మనకి ఎదురయ్యే సంఘటనలు ఒకటి మనల్ని ఇంప్రెస్ చేసేది, రెండు హర్ట్ చేసేది, వితిన్ సెకండ్స్లో జరిగిపోతుంటాయి. అలా ఇంప్రెస్ చేసిన సంఘటన కానీ హర్ట్ చేసిన సంఘటన కానీ ఎంతసేపు మనల్ని హోల్డ్ చేసి పట్టుకుని ఉంటున్నాం, వాటిని మనల్ని అవి ఎంతసేపు పట్టుకుని ఉంటున్నాయి, వాటిని మనం ఎంతసేపు హోల్డ్ చేస్తున్నాం. కొందరు ఆ హర్ట్ చేసిన విషయాన్ని వితిన్ సెకండ్స్లో విడిచిపెట్టి మనసును వెనక్కి తీసుకోగలుగుతారు. మరికొందరు ఆ హర్ట్ చేసిన విషయాన్ని జీవితకాలం గుర్తుపెట్టుకుని దాన్ని అసలు విడవనే విడవలేరు, ఎప్పుడూ దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు. అలాగే ఇంప్రెస్ చేసేది కూడా దాన్నే పట్టుకుని అలా మోస్తూ ఉండటం, ఎంత మోస్తున్నామో అంత యోగం తక్కువ ఉందని ఎంత తొందరగా వదిలి మన మనసును వెనక్కి తీసుకుని ప్రసాదే సర్వదుఃఖానాం హాని రస్యోపజాయితే అన్నారు. ఆ దుఃఖాల యొక్క హాని రసాన్ని విడిచిపెట్టేసి మనసును వెనక్కి తీసుకోగలిగిన ప్రసాదం మన దగ్గర ఎంత ఉంది అన్న దాన్ని బట్టి మన యోగం, మనం ఎంతటి యోగులమో అనేది అర్థమవుతుందన్నమాట. ఇది మనకే అర్థమైపోతుంది.
అయితే దీన్ని ప్రాక్టీస్ చేయడానికి ఏం చేయాలి? హరిఃఓం చెప్పుకున్నట్లుగా ఎదురైనటువంటి సంఘటనల్లో అది ఇంప్రెస్ చేసేదైనా లేకపోతే హర్ట్ చేసేదైనా సరే వెంటనే దాన్ని ఏం చేయాలంటే హరిఃఓం అని దాన్ని తీసుకుని ఆత్మకు అప్పచెప్పాలి, అంతరాత్మకు అప్పచెప్పాలి. అలా అంతరాత్మకు అప్పచెప్పే ఈ చేద, ఈ తోడే చేద ఏదైతే ఉందో దాని పేరే హరిఃఓం. హరిఃఓం అని చెప్పి ఆ భావనని తీసుకుని మన అంతరాత్మకి అప్పచెప్పేసి మనం ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే అంతరాత్మ మహాసముద్రం లాంటిది. ఆత్మ సంస్థం చేసినప్పుడు అది ఒక సముద్రంలాగా అగుపించి ఈ భావనలన్నీ కూడా, సుఖదుఖాలన్నీ కూడా, పాపపుణ్యాలన్నీ కూడా ఒక నదిలాగా ప్రవహించి ఆ ఆత్మ సముద్రంలో విలీనమైపోతాయని కృష్ణ పరమాత్మ చెప్పారు. కాబట్టి ఈ ఆత్మ సముద్రానికే అప్పచెప్పేద్దాం. హరిఃఓం. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.